సగం రోజులు మా పుట్టింట్లోనే ఉండేదాన్ని. ప్రతిదానికి ఈయన గొడవ పడేవారు తెలుసా?
ఏ ఇదొకతే పాత విషయాలని ఇప్పుడెందుకే? నువ్వేం చేస్తుంటావు?
ఏ పోస్టింగ్కి అప్లై చేస్తాను అంకుల్, సిక్స్ మంత్స్లో వచ్చేస్తుంది.
మీ నాన్నగారు సొంత ఇల్లేనా?
కాల్ టాక్సీ డ్రైవర్ అంకుల్. అద్దులే అంకుల్.
ఉద్యోగం లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, కనీసం సొంత ఇల్లు కూడా లేదు. ఏ నమ్మకంతో నీకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తాననుకున్నావు చెప్పు?
తప్పకుండా జాబ్ వస్తుంది అంకుల్.
ఎలా నమ్మను?
నమ్మకమే లైఫ్ అంకుల్. ఫస్ట్ టైం ప్రియాని చూడగానే తను నాదే అనిపించింది. తనే కాల్ చేస్తుందని నమ్మాను. ఇదిగో మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను.
నమ్మకమే జీవితం. సరే, సిక్స్ మంత్స్ తర్వాత ఒక జాబుతో రా. అప్పటికి నా కూతురు నిన్ను లవ్ చేస్తుంటే, నువ్వు కూడా నా కూతురుని ప్రేమిస్తుంటే, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే?
ఏంటి అంకుల్, సిక్స్ మంత్స్లో మా లవ్ పోతుంది అనుకుంటున్నారా? ప్రియా నా కోసమే పుట్టింది, తను ఎప్పటికైనా నాదే. నాకు నమ్మకం ఉంది. వస్తాను అంకుల్, బాయ్ ప్రియా. వస్తానండి.
నాన్న పంపించేసి వస్తాను నాన్న. ఏ ఒక నిమిషం ఆగు. ఏంటి శివ ఇలా చేసావు?
ప్రాబ్లం సాల్వా? ఏదైనా మనసులో అనిపిస్తే వెంటనే చెప్పేయాలి. అలా చెప్పకే చాలా మంది చాలా విషయాలు మిస్ అవుతున్నారు. నేను నిన్ను మిస్ అవ్వను. ఇంత దూరం వచ్చాను.
నీకన్నీ ఆటలే. పోస్టింగ్ వచ్చే వరకు ఏదైనా జాబ్ చేస్తే బెటర్ కదా.
మేడం చెప్పారు కదా, సార్ జాబ్కి వెళ్తారు.
అవును మావయ్య, శివ ఉద్యోగానికి బయలుదేరాడు.
రవి, రోజు ఇంత పొద్దున ఎలా స్నానం చేస్తారా?
స్ప్రే కొడుతుంటే తెలియలే, వారానికి ఒకసారే.
ఎక్కడ చెప్పు మావయ్య. అవును మావయ్య, బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. ఫీలింగా? ఎవరు చెప్పారు?
టై కట్టడం అనేది ఓ ఆర్ట్ రా మామ.
రెడీ అయిపోయినరా? Thanks రా పండు.
ఇవ్వరా. మీరు ప్రయత్నిస్తున్న సబ్స్క్రైబర్ ప్రస్తుతం డ్రెస్ మార్చుకునే పనిలో ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ప్రయత్నించండి. ఫోన్ పెట్టరా కుయ్యా.
జాబ్కి బయలుదేరావా? నీ రాశి నక్షత్రం చెప్పు.
మన పెళ్లికి అప్పుడే ముహూర్తం పెట్టించాలా?
గుడికొచ్చాను, నీ పేరు మీద.
కర్కాటకం.
రాశి పేరు చెప్పండి.
కర్కాటకం.
పునర్వసు నక్షత్రం.
పునర్వసు నక్షత్రం.
I love you.
I love you.
Thanks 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 thanks. ఎవరు చెప్పారు?
ప్రియా కాల్ చేసి చెప్పింది.
తను మొదలెట్టిందా? Hello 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 hello
Shiva, all the best.
Thanks అక్క.
అమ్మ చెప్పింది నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావట కదా.
అవునక్క.
మరి సాయంత్రం క్రికెట్ ఆడటానికి రావా?
నీ ప్రాబ్లం నీది.
వస్తాను శివ. రేయ్ రారా.
దీర్ఘాయుష్మాన్ భవ.
క్షేమంగా వెళ్ళిరారా.
ఏ పని చేసినా మనస్సాక్షికి విరుద్ధంగా చేయకు.
సరే నాన్న, thanks నాన్న.
All the best. రోడ్డు మీద సగం మందికి బండి నడపడం చేత కాదు, జాగ్రత్తగా నడుపు.
నానా
నీ వాటా తీసి పెట్టాను రా, ఇదిగో. ఓకే
మా
ఏంట్రా ఇచ్చారు కదా, ఇక బయలుదేరు.
నీ చేత్తో వస్తే అది వేరమ్మా.
వదిలిపెట్టడు.
రే, పోపుల పెట్టలో చాలా దాచిపెట్టుంది, వదలొద్దు. ఏం రవి, ఉద్యోగంలో అబ్బాయిని చాలా కష్టపెడతారా?
అదే కష్టమే ఉండదు అంకుల్. బ్యాంకులో లోన్ తీసుకున్న వాళ్ళు వడ్డీ కట్టకుండా ఎగ్గొడుతూ ఉంటారు.
జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
ఇరవై రూపాయలా?
వాళ్ళు ఎక్కడున్నారో వెతికి ఆ టైం కట్టి
మా ఏంటమ్మా
ఏంట్రా?
ఒక రకంగా
అంటే చాలా ఎక్కువ ఇచ్చావు కదా, ఎలా ఖర్చు పెట్టాలని.
తీసుకోవచ్చు.
సిస్టర్ సిస్టర్ ఏయ్ ఏయ్ సిస్టర్, అన్నయ్యకి ఫస్ట్ మంత్ శాలరీ రాగానే అన్నయ్య నాకు అది కొనివ్వు ఇది కొనివ్వు అని అడిగితే నీకుందు చూడు.
సరే టైం అయింది, వెళ్తాం. రే చాలురా, ఇంట్లోనే కలెక్షన్ మొదలు పెట్టావా? రే నేను గాజువాక వెళ్తున్నాను రా.
ఏంటక్కా నీ ఆయన్ని పిలుస్తున్నావేంటి?
ఉద్యోగానికి వెళ్తున్నానన్న పొగరా?
ఏంటది?
చూస్తాను సార్. సార్ సార్,
వెళ్ళి అక్కడ ఏంటో చూడండి.
ఏమైంది?
ఒక అమ్మాయిని నరికి పారేశారు.
సార్ సార్ ఒక్క నిమిషం సార్.
నా కొడుకు ఒక అమ్మాయిని ఇంత దారుణంగా నరికేశాడు. ఇలాంటి వాళ్ళకి పోలీసులు కోర్టు కరెక్ట్ కాదురా. సౌదీలో లాగా రోడ్డు మీద కుక్కని కాల్చినట్టు కాల్చేయాలి, అప్పుడే భయం వస్తుంది.
రే నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పడతావు? ఊళ్ళో విషయాలు వదిలేసి ముందు నీ కలెక్షన్ పని చూడు, నేను వస్తా. సార్లేరండి?
లేరండి, ఆఫీస్కి వెళ్లారు, సాయంత్రమే వస్తారు.
నన్ను ఈ టైంకే రమ్మని చెప్పారే.
మీరు సాయంత్రం రండి, ఉంటారు.
సార్ నేను ఐసీబీఐ రవిని మాట్లాడుతున్నాను. సార్ మీరు నాతో మాట్లాడకండి సార్, మేనేజర్తో మాట్లాడుకోండి. బండి తీసుకొచ్చామన్నారు.
సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను.
ఎన్నిసార్లు తిరగాలి? మేమన్నా మీ పని వాళ్ళమా? సార్ డబ్బు కడితే కట్టండి, లేదా బండి తీసుకెళ్ళిపోతాను.
గంటసేపు వెయిట్ చేయండి, మా ఓనర్ గారు వచ్చేస్తారు.
గంట రెండు గంటలో కాదు, ఈ రోజంతా ఇక్కడే కూర్చుంటాను. డబ్బు లేకుండా కదిలేదే లేదు.
రారా మావా.
ఎన్ని కలెక్షన్లు వసూలు చేసావు?
ఐదు లక్షలు రా
సూపర్ మావా.
రేపిస్తానన్నారు.
అంటే ఈ రోజు ఒకటి కాలేదా?
ఆహా.
ముందే క్లయింట్ దగ్గరికి వెళ్ళావు?
Excuse me sir, I'm coming from I C I bank. May meet Mister Appal Raju please?
ఎవరదే?
May meet Mister Appal Raju please?
నేనే అప్పలరాజుని, చెప్పండి.
లేదన్నా, ఐసీ బ్యాంక్ నుంచి పంపించారు. మీరు మూడు నెలలుగా బ్యాంక్ డ్యూ కట్టలేదని చెప్పారు, అది తీసుకురమ్మన్నారు.
సార్ సార్, రాత్రి మా పాపకు ఒంట్లో బాగోక ఉన్న డబ్బులన్నీ హాస్పిటల్ ఖర్చు అయిపోయా సార్.
ఏంటన్నా నువ్వు అనేది?
సార్ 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 రేపు ఎలాగైనా ఇచ్చేస్తాను సార్.
పాపకేమైంది? బుజ్జమ్మా, ఇక్కడ ఇంజక్షన్ చేశారా? ఏం కాదు, ఏం కాదులే. ఏం కావాలి నీకు? అదే కుర్కర్ ఇవ్వండి. ఇంకేం కావాలి? చాక్లెట్, చాక్లెట్ ఇవ్వండి. ఇదిగో బిక్కి.
రే, నువ్వు లేకుంటే ఈ సమాజం ఏమవ్వాలరా?
రే సటైర్ లేకరా, పాపం రాయన. మగపిల్లడు కావాలని ట్రై చేసి ట్రై చేసి నలుగురు ఆడపిల్లలు, అందులో ఒకటి చిన్న పాప.
ఆహా, వాళ్ళింటి రేషన్ కార్డులో నీ పేరేంచుకోపోయావా? తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళావు?
సార్ నాన్న ఇంట్లో లేరు, సాయంత్రం వస్తారు, ఆఫీస్కి వెళ్ళారు.
బాబు, ఒంటి గంటకి కలెక్షన్ క్లోజ్ అయిపోతుంది. అమ్మని పిలువు, నేను మాట్లాడతాను. ఎవరు కట్టారు?
రైనా. ఏ నువ్వు అలానే పడుకోరా, పడుకుంటేనే సిక్స్ కొడుతున్నాడు, అదే లక్కీ. సరేరా
బాబు, ఇసుకే గెలవచ్చుగా.
Desperate drive in the deep from Hauritz, but not good enough.
అమ్మా, భోజనం తీసుకురానా, తింటావా?
క్రికెట్ అవనే తింటాను.
నీకు ఈ వయసులో క్రికెట్ ఎందుకే?
మధ్యలో విసిగిస్తావు ఎందుకు?
నాలుగు పరుగులు కొట్టాల్సింది ఒక్క బాల్ రా.
అంకాళమ్మ, మన వాళ్ళని ఎలాగైనా గెలిపించు తల్లి. సన్యాసులు వీళ్ళు బాగుపడతారా? డబ్బులు మాత్రం బాగా తీసుకుంటారు, ఒక్క ఆట కూడా.
బాబు ఏడవకురా, నెక్స్ట్ మ్యాచ్ గెలుస్తాంరా.
అన్నా ఇదే ఫైనల్.
ఫైనల్
ఏమైంది?
పోయింది, ఇండియా ఓడిపోయిందిరా.
రే, డ్యూ డబ్బులు అడిగావా లేదా?
ఎందుకురా ఏడుస్తున్నావు? సరేలే, ఇంకోసారి గెలుస్తారులే. ఇందుకే నిన్ను క్రికెట్ చూడొద్దన్నా, వీళ్ళెప్పుడు ఇంతే. దీనికి పోయి ఎవరైనా ఏడుస్తారా? ఊరుకోరా.
ఆ ఫ్యామిలీ అంత బాధలో ఉన్నప్పుడు నన్ను డబ్బులా అడగమంటావురా? అందుకే ఏమీ అడగకుండా వచ్చేసాను.
రే, ఇలా అయితే నీ మాట ఎవడో వినట్రా. బైక్ తీసుకెళ్తానని బెదిరిస్తేనే డబ్బులు ఇస్తారు.
చెప్పాను రా, బైక్ తీసుకెళ్తానని చెప్పాను.
దయచేసి బండి తీసుకెళ్లదు బాబు, ఇది మా అల్లుడి కట్నంగా ఇచ్చింది. ఇది తీసుకెళ్లిపోతే నా కూతుర్ని పుట్టింటికి పంపిస్తారు బాబు, దాని జీవితం నాశనం అయిపోతుంది బాబు. తల తాకట్టు పెట్టైనా నీ డబ్బు కట్టేస్తారు బాబు.
కలెక్షన్ ముఖ్యమా, ఒక అమ్మాయి లైఫ్ ముఖ్యమారా?
సెంటిమెంట్.
నువ్వే ఆలోచించరా.
అంటే ఒక్క కలెక్షన్ కూడా చేయలే.
నేనా చెక్ తెచ్చాను రా, చూడు.
ఇది మర్రిపాలెం చక్రపాణి ఇచ్చిన చెక్కేగా?
అవును.
రే, కొన్ని చెక్కులు బ్యాంకులో వేస్తేనే బౌన్స్ అవుతారా? వీడి చెక్ కింద పడేసినా బౌన్స్ అవుతురా. అసలు వీడికి ఏ బ్యాంకులోనే అకౌంట్ లేదురా. పెద్ద ఫ్రాడ్, జనాల్ని ఇలాగే మోసం చేస్తున్నాడు యాదవ. ఒక్క కలెక్షన్ కూడా చేయలేదేంట్రా?
ఎవరు ఇవ్వలేదురా.
మేనేజర్ పనిలోంచి పీకేయడం ఖాయం. రారా.
ఏంట్రా వాడు ఇంత దారుణంగా తిడుతున్నాడు? వాడికి ఫ్యామిలీ ప్రాబ్లం అనుకుంటా. సర్లేరా, ఇది కాకపోతే ఇంకోటి. నువ్వేం ఫీల్ అవ్వకు, కాన్ఫిడెంట్ గా ఉండు జీవితంలో.
రే నన్ను పనిలోంచి పీకినట్టు మాట్లాడతావేంటి? ఉద్యోగం ఉడింది నీకురా.
నన్నైతే ఏంటి, నిన్నైతే ఏంటి, మనిద్దరు ఒకటే కదరా.
రే, ఈ ఉపన్యాసాలకి ఏం తక్కువ లేదు. నేను వాడి కాళ్ళ వేళపడి ఉద్యోగం ఇప్పిస్తే ఏదో ఫిలాసఫీలు మాట్లాడుతున్నాడు. ఉద్యోగం కోసం ఎంతమంది పడిగాపులు కాస్తున్నారు తెలుసా?
అదే ఏం చేయమంటావు? ఆడి కాళ్ళు పట్టుకుంటావా?
కాళ్ళ మీద పడినంత మాత్రాన మళ్ళీ చేర్చుకుంటారా?
దీనికి వేరే రూట్ ఉంది.
వేరే రూట్ అంటే?
సార్, మొదటి రోజు కదా, అందుకే తేడా కొట్టింది.